రైతు భరోసా నిధులు విడుదల చేసినందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు యాసంగి పెట్టుబడి సాయం రైతు భరోసా ఎకరానికి ఆరు వేలు రైతు అకౌంట్లో అని అనిపడ్డవి భూమిలేని నిరుపేదలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా ఆరు రూపాయలు టింగ్ టింగ్ అని పడ్డవి ముఖ్యమంత్రి మంత్రులు మరియు దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏనుమూల రేవంత్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణ రైతు భరోసా ఎకరానికి పన్నెండు వేల చొప్పున నిధులు విడుదల చేసినందుకు వారికి అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు రైతుల తరఫున ఇక్కడి ప్రాంత ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పిందో ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆ విధంగా ఈరోజు యాసంగి పంటకు ఆరు వేల రూపాయలను ఈరోజు రైతుల అకౌంట్లోకి విడుదల చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారికి ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారికి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ గారికి జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి మా దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం ఇంకోటి చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా ఎందుకంటే దుబ్బాక రెవెన్యూ పరిధిలోని కుడవెల్లి రామలింగేశ్వర స్వామి దేవస్థానం దక్షిణ కాశీగా పేరొందింది ఆ దక్షిణ కాశీగా పేరొందిన రామేశ్వరపల్లిలోని రామేశంపల్లికి గ్రామానికి కేటాయించినందుకు చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం ఈ రోజు కోదరెడ్డి రెవెన్యూ పరిధిలోని రెండు వేల మూడు వందల నలభై ఆరు మంది రైతులకు రెండు లక్ష రెండు కోట్ల నాలుగు లక్షల రూపాయల రైతు భరోసాను ఈ రోజు అకౌంట్ల మూడు వేల నాలుగు వందల ఎకరాలకు వేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం ఏదైతే బిఆర్ఎస్ పార్టీ చేస్తున్న ఆరోపణలు రైతులు ఎవరు మోసపోవద్దని చెప్తా ఉన్నాం గతంలో ఇదే బీఆర్ఎస్ మూడు నెలలు చేసిన చరిత్ర ఉన్నది అయ్యా మా రైతు భరోసా ఈరోజు చాలా అయింది ప్రతి ఒక్కరికి మార్చి ముప్పై ఒకటి లోపు రైతులందరికీ ఇవ్వడానికి మా కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది రైతులు ఎవరు ఆధార్య ప్రతిపక్షాలు చెప్పే మాయ మాటలు నమ్మద్దు చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం బిఆర్ఎస్ పార్టీ ఏదైతే తప్పుడు వాగ్దానాలు ఏదైతే ఉన్నదో వాళ్ళు ఆర్థిక సంక్షోభాన్ని చేసినా కానీ రోజు ఆర్థిక వ్యవస్థను గాడిదని పెడుతూ ఎకరానికి ఆరు వేల చొప్పున యాసంగి పంటకు విడుదల చేసినందుకు మేము మా ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుస్తూ అలాగే బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు కూడా ఏదో మాయ మాటలు చెప్తా ఉన్నారు అయ్యా మీరు పదిహేను లక్షలు వేస్తామన్నారే ఒక్క రైతు అకౌంట్లో వేయలేరు ఈరోజు మా ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పిందో ఆరు వేల రూపాయలు ఎకరానికి వేస్తామని ఆసక్తిపర చేశారు మీరు కూడా సోయి తెచ్చుకోవాలి బీజేపీ నాయకుల పదిహేను లక్షల రూపాయలు యొక్క ప్రజల ఖాతాలు పడ్డా అని చెప్పేసి దందని అన్నారు దందన్ వల్లే ఏది వల్లేదు ఇది మాది మా యొక్క రైతు భరోసా పంటలు అనుకుంటే రైతు ఖాతాలో పడుతున్నాయని చెప్పేసి రైతులకు పక్షాన ఈ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతీకాత్మక తీసుకున్న రైతు భరోసా కార్యక్రమానికి ఉన్నటి రోజున ప్రారంభమైంది నిన్నటి రోజు నుండి రైతులకు సాగుకు యోగ్యమైన భూములను గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా పదివేల కోట్ల నిధులను విడుదల చేసింది దానిలో భాగంగా నిన్నటి రోజు నుండి మా భూమిపేట అక్బర్పేట మండలంలోని పోతరెడ్డిపేట గ్రామాన్ని ఈ రైతు భరోసా కార్యక్రమానికి ఒక ఏకకాలంలోని నిధులు విడుదల చేయడం మా గ్రామాన్ని గుర్తించడము మా ప్రాంత ప్రజలు మా రెవెన్యూ గ్రామ ప్రజలు కూడా హర్శించదగ్గ విషయం ఎందుకంటే దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి ఉమ్మడి నాగేశ్వరరావు గారికి మా ప్రాంత నియోజకవర్గ బాధ్యుడు మా నాయకుడు శ్రీరోజెడ్డి గారి కృషి వల్లనే ఈరోజు కోతరెడ్డిపేట గ్రామాన్ని ఈ రైతు భరోసా కార్యక్రమం ఎన్నుకున్నారు ఈ ప్రాంత ప్రజలు అందరూ వాళ్ళు కొన్ని ఆడుతున్నారు అదేవిధంగా మా వ్యవసాయ యోగ్యమైన భూములు కోతరెడ్డిపేట రెవెన్యూ క్లస్టర్లో మూడు వేల నాలుగు వందల రెండు రెండు ఎకరాల భూమిని గుర్తించింది ఈ రెవెన్యూ సెక్టార్ దీనికి సంబంధించి ఇలా రెండు కోట నాలుగు లక్షల పద్నాలుగు వేల ఐదు వందల తొమ్మిది రూపాయలను రిలీజ్ చేసింది గత పాలకులు చేసిన పాపగండాలను కడిగేస్తూ మా రాష్ట్ర ప్రభుత్వము ఏవైతే ఇచ్చిన హామీలో భాగంగా ఒకటొకటి నెరవేరుస్తూ గత పాపాలు ఏవైతే మీ యొక్క ఆర్థిక సంక్షోభం నెట్టేసుకుంటూ మా ప్రభుత్వము ఈ ప్రజాపాలనలో భాగంగా ఈ హామీలను అమలు చేస్తుంది ఆ పాపగండలు తుర్చుకుంటునో ఇచ్చిన హామీలు ఏదైతే అమలులో కట్టుబడి రాష్ట్ర ప్రభుత్వం అన్ని హామీలు నెరవేరుస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను రేవంత్ రెడ్డి గారు ఇవాళ గవర్నమెంట్ కూడా రైతే ధ్యేయమని చెప్పి రైతుల పక్షాన ఇలా కాంగ్రెస్ ప్రభుత్వము పనిచేస్తుంది కాబట్టి గతంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వము రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి చారణ బారణ అరో చేసినటువంటి చరిత్ర టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉంది కాబట్టి ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వము గల్లీ నుంచి మొదలుకుంటే ఢిల్లీ దాకా ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము గతంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు ఆయన సీఎం అయిన కూడా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి మాటిచ్చి వైఎస్ రాజశేఖర్ కూడా రెండు లక్షల రుణమాఫీ చేయడం రైతుల పక్షాన అదే విధంగా ఈ ఎన్నికల్లో కూడా నేను గెలిస్తా కూడా ఖచ్చితంగా నేను గ్యారెంటీలు అమలు చేస్తా అని చెప్పి కక్కన బదులు కట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ గ్యారెంటీల అమలు పరుస్తూ రైతుల కళ్ళల్లో నీళ్లుండ